Hi, welcome to QubeTV. నా పేరు ఫాతిమా ఖాన్. ప్రముఖ ఆయుర్వేదిక్ నిపుణులు డాక్టర్ చిట్టిబట్ల మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు, గోల్డ్ మెడలిస్ట్. చాలా మంది మోకాళ్ళ సమస్యలతో బాధపడుతున్నారు. సో దాని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi అమ్మా, బాగున్నానమ్మా.
ఎలా ఉన్నారు సార్? ఓకే, చాలా మంది మన వ్యూవర్స్ సఫర్ అవుతున్నారు సార్ కాళ్ళ నొప్పులతో. సో దాని గురించి ఏమైనా మంచి రెమెడీ చెప్తారా? ఇంటర్నల్ చిట్కా కావాలంటున్నారు. అంతకుముందు మీరు ఆయిల్స్ గురించి చెప్పారు అప్లై చేసుకోవడం.
అవునమ్మా,
సో ఇప్పుడు ఇంటర్నల్గా ఎలాంటి చిట్కాలు యూస్ చేస్తే బాగుంటుంది అని అడగమన్నారు. సో ఒకసారి చెప్పండి.
మంచి ప్రశ్నమ్మా. నిజంగా ఎంతో మందికి, కొన్ని లక్షల మందికి ఉపయోగపడుతుందమ్మా. ఎందుకంటే ఆల్మోస్ట్ పూర్వకాలం అయితే వయసు వచ్చినటువంటి వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు వచ్చేవమ్మా. ఈ రోజుల్లో దాదాపు 20 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎక్కువ మందిలో ఈ ప్రాబ్లం కనిపిస్తుందమ్మా. వాళ్ళు తెలిసి తెలియక అవగాహన లోపంతో డాక్టర్ గారి పర్యవేక్షణ లేకుండా ఆ ఇంగ్లీష్ మందులు పప్పర్మెంట్ లాగా మింగుతున్నారమ్మా. అది ఏమాత్రం మంచిది కాదు.
అవును సార్.
దానివల్ల విపరీతమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయమ్మా. కాబట్టి సేఫ్ మెడిసిన్స్ వాడుకోవడం మంచిది. డాక్టర్ల సలహా మేరకు ఇంగ్లీష్ మందులు కొన్నాళ్ళ పాటు వాడుకోవడం మంచిది, కానీ వాళ్ళకే వాడుకోవడం మంచిది కదమ్మా. మీరు అనేటువంటి మంచి రెమెడీ చెప్తానమ్మా. కేవలం జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్. ఒకటి ఆల్రెడీ మీకు తెలిసినటువంటిదమ్మా. చెప్పండి అమ్మా, ఇదేంటో?
తిప్పసత్తు.
Very good, very good. ఇది తిప్పసత్తమ్మా. ఇది చెప్పండి అమ్మా.
ఇది సొంటి.
Very good. So మీరే చెప్తున్నారమ్మా, గత కొన్ని వీడియోస్లో కూడా తిప్పసత్తు గురించి కూడా కొన్ని ఫార్ములాస్, తర్వాత కొన్ని మనం మెడిసిన్స్ కూడా తయారు చేసాము. సో కేవలం ఈ రెండేమ్మా, తిప్పసత్తు, శొంఠి. ఫర్ ఎగ్జాంపుల్ శొంఠి పొడి ఒక 50 గ్రాములు తీసుకోండి అమ్మా. శొంఠి పొడి ఒక 50 గ్రాములు ఒక కప్పులో. ఈ మెడిసిన్ తయారు చేయడం కూడా చాలా సులువమ్మా. జస్ట్ ఒక అర నిమిషం, ఒక నిమిషం లోపల తయారైపోతుంది. శొంఠి పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది. తిప్పసత్తు, దీన్ని గుడూచి సత్వం అంటారమ్మా. తిప్పసత్తు, గుడూచి సత్వం, అది కూడా సమానంగా తీసుకోవాలమ్మా. అంటే ఇప్పుడు శొంఠి పొడి ఫర్ ఎగ్జాంపుల్ 50 గ్రామ్స్ తీసుకుంటే తిప్పసత్తు కూడా 50 గ్రామ్సే తీసుకోవాలి.
ఓకే.
అలాగనమాట. మీరు ఎంతైనా తీసుకోండి, సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు రెండు కలిపేసేయండి అమ్మా. సో బ్రహ్మాండమైనటువంటి ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి మెడిసిన్ రెడీ అయిపోతుందమ్మా. జస్ట్ హాఫ్ మినిట్, 1 మినిట్ లోపల అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా. అందులో మీరు విని ఉంటారు, తర్వాత కొంతమంది చెప్పగా వినింటారమ్మా తిప్పతీగ గురించి. తిప్పతీగ నొప్పులను తగ్గించేటువంటి వాటిల్లో చాలా అద్భుతమైనటువంటి ఔషధం అమ్మా. అనేక రకాలైనటువంటి ఔషధాలు ఉన్నాయి. తిప్పతీగ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తిప్పతీగని అట్లా పనిచేసేటువంటి ఔషధ గుణాలు ఉన్నప్పుడు తిప్పతీగ యొక్క సారం అమ్మా ఇది, అందుకే తిప్ప సత్తు. సో తిప్పతీగ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సారాన్ని అంతా ఒక కెమికల్ పద్ధతి ద్వారా తయారు చేసి మనకు విక్రయిస్తారమ్మా. ఆ తిప్ప సత్తులో ఇంకా అద్భుతంగా ఫాస్ట్గా పనిచేసేటువంటి గుణాలు ఉంటాయమ్మా, ఈ మోకాళ్ళ నొప్పులకు కానీ ఇతర నొప్పులకు కానీ. ఇప్పుడు మనం అలాంటి తిప్ప సత్తు తీసుకున్నాం కాబట్టి రిజల్ట్స్ ఇంకా స్పీడ్గా ఉంటాయి. సో మనం సమభాగాలు కలుపుకున్నాం కదమ్మా, ఆ పౌడర్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. దీన్ని ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం పరిగడుపునేమ్మా, మోం కడిగిన తర్వాత మార్నింగ్ ఒక 2 గ్రామ్స్ పౌడర్, మీరు కావాలంటే డోస్ కూడా నేను చూపిస్తానమ్మా. ఒక 2 గ్రాములు ఆ పౌడర్ తీసుకుంటారు.
రెండే 2 గ్రాములమ్మా, అంటే అర టీ స్పూన్ కంటే కూడా తక్కువ, ఆ ప్రమాణం తీసుకుంటే సరిపోతుంది. ఆ 2 గ్రాముల పౌడర్లో స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలమ్మా.
తేనె.
తేనె అందులోనే కలిపేసేస్తే సరిపోతుందమ్మా. సో 2 గ్రాముల పౌడర్ తీసుకున్నారు. 2 గ్రాముల పౌడర్లో తగినంత కొంచెం ఎక్కువ తక్కువైనా ఇబ్బంది ఏం లేదమ్మా. ఆ విధంగా అందులో తేనె కలిపేసేయండి అమ్మా. చాలా టేస్ట్ఫుల్ మెడిసిన్ రెడీ అయిపోతుందమ్మా. ఎందుకంటే శొంఠి కొంచెం కారం కారం ఘాటు ఘాటు ఉంటుంది కదమ్మా, ఆ తిప్పసత్తు కూడా చప్పగా ఉంటుంది, ప్లస్ తేనె మనం మధురమైనటువంటి తేనె కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా రుచికరంగా కూడా ఉంటుందమ్మా ఈ ఔషధము. కాబట్టి అవసరాన్ని బట్టి కొంచెం తేనె యాడ్ చేసుకోవచ్చమ్మా. ఇప్పుడు మీకు ఏదైనా కొంచెం తక్కువ అనిపించింది అనుకోండి, ఇంకొద్దిగా తేనె కలిపినా సరిపోతుంది. మీకు ఎంత అవసరమైతే అంత అమ్మా, అంత కలిపేసేయండి అమ్మా.
సరిపోతుందా సార్?
కలిపేసేయండి అమ్మా, అంత కలిసిపోతుందమ్మా అదంతా తేనెలో. తేనె సరిపోతుందమ్మా. మెడిసిన్ కలుపుకోండి అమ్మా, అంతే. దాన్ని మళ్ళీ కలిపేసేయండి, దాన్ని బాగా కలిపేసేయండి అమ్మా.
ఓకే.
చూడండి అమ్మా ఎంత అద్భుతమైనటువంటి విషయం రెడీ అయిపోతుందో. అంతంత ఖర్చు పెట్టేసేసి రకరకాలైనటువంటి పెయిన్ కిల్లర్స్ వాడే బదులు ఇలాంటి ఔషధాన్ని తయారు చేసుకోవడం వల్ల అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రిజల్ట్స్ కూడా చాలా స్పీడ్గా వచ్చేస్తాయమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి తీసుకోవాలి. అట్లే సాయంత్రము
ఉండలాగా చేసుకొని కూడా బాగుంటుంది కదా సార్?
కొంచెం తేనేసి ఉండలాగా తీసుకోవచ్చు, లేకపోతే ఈ టైప్లో తయారు చేసుకుని వాడుకోవచ్చు. సో మార్నింగ్ పరిగడుపున తీసుకోవాలా, అట్నే సాయంత్రం పూట 5 నుంచి 8 గంటల మధ్యలో అమ్మా మరొక్కసారి ఇదే పద్ధతిలో. ఆల్రెడీ మన దగ్గర పౌడర్ ఉంటుంది కదమ్మా, ప్రిపేర్డ్ పౌడరు, రెండు కలిపి తయారు చేసుకున్నటువంటి పౌడరు, అందులో తగినంత తేనె కలిపేసేసి ఈ పద్ధతిలో మళ్ళీ ఈవినింగ్ కూడా తీసుకోవాలి.
అవునండి.
మీకు నేను ఇవన్నీ చెప్పేసరికి ఇంకొక డౌట్ కూడా వస్తుండొచ్చమ్మా, డాక్టర్ గారు మరి షుగర్ పేషెంట్ల పరిస్థితి ఏంటి, తేనె షుగర్ పెంచుతుంది కదని చెప్పేసి.
అవును డాక్టర్ గారు.
అట్లా షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉండేట్లయితేమా ఇదే ఔషధాన్ని ఒక 50 ml sugarless మిల్క్లో కలుపుకొని తీసుకోవచ్చమ్మా. అలా కాని పక్షంలో కూడా కేవలం ఇదే ఔషధాన్ని ఒక 50 ml గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని కూడా తీసుకోవచ్చు. సో తేనె తీసుకోవచ్చు, పాల తేనె తీసుకోవచ్చు, లేకపోతే గోరువెచ్చని నీళ్ళలో అయినా తీసుకోవచ్చు. ఎలాగైనా తీసుకోవచ్చు. ఎలాగ తీసుకున్న రిజల్ట్స్ మాత్రం చాలా బాగుంటాయమ్మా. ఇది మీరు దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు.
ఓకే.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని
అంటే చిన్న పిల్లలు ఎంత క్వాంటిటీ యూస్ చేస్తే మంచిది డాక్టర్?
దీంట్లో 1/4 తీసుకుంటే సరిపోతుందమ్మా. ఇప్పుడు మీకు 2 గ్రామ్స్ చెప్పాను కదా, 500 మిల్లీగ్రామ్స్ అంటే 1/4 నుంచి మొదలుపెట్టి వాడుకుంటే సరిపోతుందమ్మా. సో 1/4 నుంచి 1 గ్రామ్ వరకు కానీ, 1.5 గ్రామ్ కానీ, 2 గ్రామ్స్ కానీ వాడుకుంటే సరిపోతుంది. వయస్సును బట్టి డోస్ వాడుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
సో ఈ యొక్క ఔషధాన్ని మనం ఎక్కువ రోజులు వాడినా ఏం కాదమ్మా, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తర్వాత రెండోది అంటే ముఖ్యంగా పెద్దలకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అమ్మా. పెద్దల్లో ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య వచ్చినప్పుడు క్రమక్రమంగా ఏమంటే వాళ్ళు కూర్చోవడం కష్టము, నిలవడం కష్టము, కాళ్ళు చాపడం కష్టము, ముడవడం కష్టము, ఇలాంటి అనేక రకాల మెట్లు ఎక్కడం కష్టము, దిగడం కష్టము, ఇలాంటి అనేక రకాల సమస్యలు వస్తుంటాయి. రెండోది ఏమంటే గుజ్జు బాగా అరిగిపోతుంటుందమ్మా. సో ఈ మందులు వాడుకోవడం వల్ల అంటే నొప్పి తగ్గిపోతుంది, గుజ్జు అరుగుదల ఆగిపోతుందమ్మా, త్వరగా అరగదు.
గుజ్జు అరిగే కొద్దీ నొప్పి ఎక్కువైపోతుంటుందమ్మా, అరుగుదల ఎక్కువయ్యే కొద్దీ. రెండోది ఏమంటే ఆ భాగంలో గుజ్జు ఉత్పత్తిని కూడా అది పెంచేదానికి ఉపయోగపడుతుందమ్మా ఈ ఔషధం. సో గుజ్జును ఉత్పత్తి పెంచేదానికి ఉపయోగపడుతుంది. రెండోది ఏమంటే పరోక్షంగా గుజ్జు త్వరగా అరగకుండా ఉపయోగపడుతుంది, నొప్పి తగ్గేందుకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా మల్టీ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి క్షేమదాయకంగా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోవచ్చు.
Thank you so much sir, మాకు చాలా మంచి ఔషధ గుణాలు గల ఈ చూర్ణం గురించి చెప్పారు. Thank you so much. So ఇది వ్యూవర్స్, సో ఈ రెమెడీ అన్నది యూస్ చేస్తే మీరు చాలా మంచిగా వర్క్ చేస్తుంది అనమాట. హెల్త్ సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సో మీకు మంచిగా యూజ్ అవుతుంది చిట్కాలు. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మేము మీకు మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV.